ఏపీకి పెట్టుబడులు వెల్లువలా రానున్నాయి. మంత్రి లోకేష్ చొరవతో చాలా కంపెనీలు ఏపీలో పెట్టుబడులు పెట్టడానికి క్యూ కడుతున్నట్లు తెలియవస్తోంది. ఇటీవల IT, electronics రంగాలకు సంబంధించిన పాలసీలను ప్రకటించింది ఏపీ సర్కార్. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మీద ఉన్న నమ్మకంతో విదేశీ పెట్టుబడులు కూడా రానున్నాయి. ఇప్పుడు గత ఐదేళ్లలో YCP ప్రభుత్వం చేసిన అసంబద్ధ విధానాలతో ఒక్క కంపెనీ కూడా ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడానికి ముందుకు రాలేదు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో పెట్టుబడిదారులకు పెద్ద భరోసా ఏర్పడింది. దీనిపై ప్రైమ్ నైన్ ప్రత్యేక కథనం.
కూటమి ప్రభుత్వంలో ఏపీకి వెల్లువలా పెట్టుబడులు వస్తున్నాయి. గత అనుభవాల దృష్ట్యా కూటమి ప్రభుత్వం కూడా దూకుడుగా వ్యవహరిస్తోంది. పెట్టుబడుల విషయంలో వేగంగా నిర్ణయాలు తీసుకుంటోంది. ప్రధానంగా ఆదాయాన్ని ఇచ్చే IT, electronics రంగాలను ఆకట్టుకునేందుకు గట్టిగా ప్రయత్నిస్తోంది. వచ్చే ఐదేళ్లలో ఏపీలోకి భారీగా పెట్టుబడులు వచ్చేలా వ్యూహం రచించింది కూటమి సర్కార్. ఇటీవల IT, electronics రంగాలకు సంబంధించిన పాలసీలను ప్రకటించింది. దేశంలో ఇతర రాష్ట్రాల్లో లేని విధంగా ప్రోత్సాహకాలను, సబ్సిడీలను కూటమి సర్కార్ ప్రకటించింది. ముఖ్యంగా పరిశ్రమల ఏర్పాటుకు సంబంధించి అనుమతులను సరళతరం చేసింది. భూ కేటాయింపులు, ఇతరత్రా రాయితీలను అందించేందుకు కూడా నిర్ణయించింది. ఏపీలో కూటమి ప్రభుత్వం వచ్చినా తర్వాత సింపుల్ గవర్నమెంట్, ఎఫెక్టివ్ గవర్నమెంట్ అనే నినాదాన్ని అమలు చేస్తోంది. పరిశ్రమల ఏర్పాటుకు సంబంధించి అన్ని అనుమతులు వేగవంతంగా జారీ చేసేందుకు చర్యలు తీసుకుంటోంది. గతంలో ఏదైనా పరిశ్రమ ఏర్పాటు చేయాలంటే ఇబ్బందికర పరిస్థితులు ఉండేవి. కానీ వాటన్నింటినీ సరళతరం చేసింది కూటమి సర్కార్. పరిశ్రమల స్థాపనకు ఎవరైనా ముందుకు వస్తే వీలైనంత త్వరగా అనుమతులు మంజూరు, రాయితీల ప్రకటన వంటివి చేస్తోంది. దీంతో చాలామంది ఏపీలో పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వస్తున్నారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మీద ఉన్న నమ్మకంతో విదేశీ పెట్టుబడులు కూడా రానున్నాయి. పారదర్శకమైన ప్రభుత్వం ఉండడంతో పెట్టుబడిదారులలో నమ్మకం కలుగుతోంది. ఇటీవల మంత్రి నారా లోకేష్ అమెరికాలో పర్యటించారు. ప్రపంచ దిగ్గజ సంస్థల ప్రతినిధులతో చర్చలు జరిపారు. ఏపీలో పెట్టుబడులు పెట్టాలని ఆహ్వానించారు. మరోవైపు ఏపీ ప్రభుత్వం గూగుల్తో ఒప్పందం చేసుకుంది. Foxconn, Samsung, Havells, Dixon technology వంటి కంపెనీల సీఈఓలతో చర్చలు కూడా జరిపింది. ఏపీలో పునరుత్పాదక విద్యుత్ ఉత్పత్తి కోసం టాటా గ్రూప్ నలభై వేల కోట్ల పెట్టుబడులు పెట్టబోతోంది. అటు రిలయన్స్ ఇండస్ట్రీస్ ఐదు వందల కంప్రెస్డ్ బయోగ్యాస్ యూనిట్లను స్థాపించబోతోంది. మరోవైపు అర్సలార్ మిట్టల్ కంపెనీ లక్షా నలభై వేల కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టబోతోంది. సెరెండిటీ గోల్డ్ కంపెనీ అరవై వేల కోట్ల రూపాయల పెట్టుబడులను పెట్టబోతోంది. ఇలా ఏపీ పెట్టుబడుల స్వర్గధామంగా నిలుస్తోంది. మున్ముందు మరిన్ని కంపెనీలు ఏపీకి క్యూ కట్టే అవకాశం ఉందంటున్నారు నిపుణులు. గత ఐదేళ్లలో YCP ప్రభుత్వం వేసిన తప్పటడుగులతో రాష్ట్రానికి ఒక్క కంపెనీ కూడా రాలేదు. పారిశ్రామిక వర్గాలకు జగన్ ప్రభుత్వం గట్టి భరోసా ఇవ్వలేకపోయింది. అసలు రాజధానినే లేకుండా చేశారు. మూడు రాజధానులంటూ మూడు ముక్కలాట మాదిరి చేశారు. ఉన్న కంపెనీలు కూడా వేరే రాష్ట్రాలకు తరలి వెళ్లిపోయే పరిస్థితి ఏర్పడింది. ఈ క్రమంలో ఉద్యోగ అవకాశాలు లేక ఆంధ్ర యువత పక్క రాష్ట్రాలకు వలస వెళ్లారు. తమ అసంబద్ధ విధానాలతో రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసింది గత YCP ప్రభుత్వం. ఇప్పుడు కూటమి ప్రభుత్వం రావడంతో పెట్టుబడులకు అవకాశాలు కలిగాయి. పెట్టుబడిదారులకు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గట్టి భరోసా ఇస్తున్నారు. రాజధాని పనులు తిరిగి ప్రారంభం కావడంతో ఉపాధి, ఉద్యోగ అవకాశాలు ఏర్పడుతున్నాయి. దీంతో స్థానిక యువత వలసలు తగ్గుతున్నాయి. సొంత రాష్ట్రంలో ఉద్యోగం చేసుకునే వెసులుబాటు కలుగుతోంది. ఇప్పుడు పెట్టుబడులకు ఏపీ స్వర్గధామంగా అనిపిస్తోంది.